హాయ్ హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, హాలిడేస్ ఇచ్చారు కదా, అందుకని అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదండి. ఇంకైతే అమ్మ వాళ్ళ షెల్ఫ్లో బట్టలన్నీ కూడా గందరగోళంగా ఉంటే ఇంకా అవైతే సర్దేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను ఇక్కడ. అంటే అమ్మ సర్దిద్ది, కానీ ఏమైందంటే అమ్మ వాళ్ళకి కుండలు అవి అమ్మే షాప్ ఉంది కదా, దానివల్ల అమ్మకి కుదరదు. అది కాక ఏంటంటే అమ్మకి హెల్త్ అనేది బాగుండదు, ఎక్కువ పాపం చేసుకోలేదు అమ్మ పని. ఎప్పుడన్నా నేను అట్లా వచ్చినప్పుడు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాను అమ్మకైతే. ఇంకైతే అన్నీ తీస్తూ ఉండగా ఈ శారీ అయితే కనపడింది, ఎల్లో కలర్ది చూశారు కదా ఇందాక. అదేంటంటే గుంటూరులో కాంప్లెక్స్లో అయితే తెచ్చింది, వాసవి కాంప్లెక్స్లో. పాపం తను చూసుకోలేదంట. ఇంకా అమ్మ అక్కడ కొంచెం శారీకి డ్యామేజ్ వచ్చిందని చెప్పేసి అయితే పిల్లలకి ఏమైనా ఫ్రాక్లు అలా అయితే కుట్టించుకో అమ్మ, నువ్వు కూడా నేర్చుకుంటున్నావు కదా, నీ వీలైతే నువ్వు కుట్టుకో, లేకపోతే కుట్టించుకో అని చెప్పేసి అయితే అనింది. ఇంకైతే నేను తీసేసుకున్నాను దాన్ని. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా ఇందాక చూసారు కదా, red colour sari, green colour border వచ్చేసింది. అది కూడా తెచ్చుకుంది పాపం, ఇంతవరకు స్టిచ్చింగ్ చేయించుకోలేదు, అట్లానే పెట్టేసుకుంది. ఇంకైతే ఇక్కడ నేను అన్నీ సర్ది పెడుతున్నాను అనమాట. ఎక్కువ వేస్ట్ బట్టలు అయితే ఉన్నాయి, అంటే వేస్ట్ అంటే చినిగినవి అలా ఏం కాదు, అమ్మ కట్టుకొని ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి ఒక సైడ్ ఇచ్చి పెట్టేశాను, ఎవరికైనా ఇవ్వచ్చులే అని చెప్పేసి. ఇంకా బ్లౌజులు కూడా కొన్ని టైట్ అయినవి అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా అయితే తీసేసాను. ఇంకా నాన్నవి కూడా, నాన్నవి ఎక్కువ ఏమి ఉండవులేండి. ఇంకా అయితే నాన్నయ్య అన్ని ఒకవైపు, మా తమ్ముడు అయితే ఒకవైపు అలా అయితే సర్ది పెట్టేశాను. ఇంక ఇక్కడ అమ్మ ఏం చేస్తుందంటే ఇంతకు ముందు అయితే హాఫ్ హ్యాండ్స్ అంటే మామూలుగా స్టిచ్చింగ్ చేయించుకునేది బ్లౌజులు. ఇప్పుడైతే ఇంకా ఈ ఎండాకాలము, అది కాక రోడ్ సైడే అనమాట షాప్ కూడా, దానివల్ల అయితే దుమ్మంతా పట్టేస్తుంది ఇంకా అసలు. అందుకని చెప్పేసి అయితే కొంచెం ఫుల్ హ్యాండ్స్ 3/4గా అలా కుట్టించుకుంటుంది. ఆ బ్లౌజులు మా అమ్మకి బాగున్నాయి, ఇంకా అలానే స్టిచ్చింగ్ చేయించుకుంటూ ఉంది. ఇంకా అవన్నీ ఒకవైపు, డైలీ యూస్ కట్టుకునేవన్నీ ఒకవైపు, కొంచెం కాటన్వి ఒకవైపు, అంటే మా అమ్మ త్వరగా తీసుకోవడానికి వీలుగా ఉన్నట్లుగా అయితే పెట్టేశాను. ఇంకా సర్దటం అంతా అయిపోయింది. ఇంకా అయితే బెండకాయ కర్రీ చేద్దామని చెప్పేసి అయితే పెట్టేశాను నేను. ఇంక ఇక్కడ ఇంకొక వైపు అయితే రైస్ కడిగి పెట్టేశాను. ఇంకైతే అది సోల ఉంటుంది చూసారా, అది నాకైతే భలే ఇష్టం అండి. దాంతో కొలవటం అయితే సోల అంటాము, మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు, తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసి ఆ నీళ్ళు అనేది మల్లి చెట్టు ఉంది కదా దానికైతే వంపేశాను నేను. బాగా బలంగా ఉంటుంది చెట్టు, బాగా మంచి ఫ్లవర్స్ ఇస్తుంది అని చెప్పేసి అయితే ఎప్పుడు అలానే చేస్తూ ఉంటాము. అద్దెసురు అంటారు కదా, అంటే గంజి వంపకుండా చూసారు కదా గనుపులు ఉంటాయి కదా, మనం చేతికి మధ్య వేలు గనుపు ఉంటుంది కదా, దాని వరకు అయితే పెట్టేయాలి ఎసురు బాగుంటుంది అలా పెడితే రైస్ కూడా. ఇంకైతే పెరట్లో ఇంకా కరివేపాకు చెట్టు ఉంటే వెంటనే అయితే తీసుకొచ్చేసాను. మీరు ఇక్కడ గమనించారో లేదో, నేను ఫస్ట్లో తాలింపు వేయలేదు. ఇంకా బెండకాయలు ఒక హాఫ్ కుక్ అయ్యేంత వరకు ఉంచి అప్పుడు ఆ ముక్కలన్నీ అంటే సైడ్కి అనేసి మధ్యలో ఆయిల్ వచ్చేసిద్ది కదా, దాంట్లో అయితే పోపు పెట్టేశాను. అలా చేసుకున్నా కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. షార్ట్ వీడియో అయితే పెట్టగలిగాను. మన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.